ఈ వీడియో చూసే ముందు ఓం శనీశ్వరాయ నమః అనే ఒక కామెంట్ చేయండి. ఆగష్టు 31 శని త్రయోదశి. ఈ ఒక్క పని చేస్తే చాలు శనిదేవుడి అనుగ్రహం తప్పక ఉంటుంది. ఆగష్టు 31 శని త్రయోదశి పరమ పవిత్రమైనది. శ్రావణ మాసంలో శని త్రయోదశి రావడం చాలా అరుదు. ఇలా శ్రావణ మాసంలో శని త్రయోదశి కలిసి వస్తే దానిని ఒక గొప్ప పర్వదినంగా భావిస్తారు. శని త్రయోదశి అంటే శనివారం రోజు త్రయోదశి తిథి ఉన్న రోజున శని త్రయోదశి అంటారు. శని జన్మించిన తిథి కూడా త్రయోదశి. అందుకనే శని త్రయోదశికి అంతటి విశిష్టత ఏర్పడింది. శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన రోజు. అలాగే త్రయోదశి పరమేశ్వరునికి ఇష్టమైన దినం. అందుకనే త్రయోదశి శనివారం నాడు వస్తే శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు అని పండితులు చెబుతున్నారు. శని త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేసి నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయాలి. సూర్యోదయం నుండి ఒక గంట పాటు రుద్రాభిషేకం చేస్తే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఉదయం వీలు కాని వారు సాయంకాలం సూర్యాస్తమయం సమయంలో అనగా 5:30 నుండి 6:30 నిమిషాల మధ్యలో చెయ్యాలి. శనిదేవుడు అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. అమ్మా నాన్నల ప్రేమను శనిదేవుడు చూపిస్తాడు. శని భగవానుడు అంటే నీతి, న్యాయము, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. గోచర్యరీత్యా శనిదేవుని ప్రభావం ఉన్నవారు ఆయనను భక్తితో కొలిచి ధర్మబద్ధంగా జీవిస్తే వారికి ఎలాంటి కీడు చేయకుండా కాపాడతాడు. నిజానికి శని భగవానుని మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కరుణామూర్తి. ఇక ఎంతో ఇష్టమైన ఈ శని త్రయోదశి ప్రత్యేకమైన రోజున ఈ చెట్టును తాకితే చాలు, ఒక గంటలో మీ ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి రాజయోగం పడుతుందని పెద్దలు చెబుతున్నారు. మరి ఆ చెట్టు ఏమిటంటే రావి చెట్టు. శని త్రయోదశి రోజున మీకు దగ్గరలో రావి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ఆ చెట్టును తాకితే చాలు, శని అనుగ్రహం, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈరోజు మీకు ఎక్కడ రావి చెట్టు కనిపించినా ఆ చెట్టుకు నీళ్లు పోసి తర్వాత చెట్టుకు నమస్కారం చేసుకొని 21 సార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరికలు చెప్పుకోండి. ఇలా రావి చెట్టును తాకిన తర్వాత కాసేపు ఆ చెట్టు కింద కూర్చోండి. అంటే ఒక 5 నిమిషాలు అలా ప్రశాంతంగా చెట్టు కింద కూర్చోండి. ఆ తర్వాత ఇంటికి వెళ్ళండి. ఇదంతా చెయ్యలేకపోతే కనీసం రావి చెట్టును 21 సార్లు తాకండి చాలు. ఈ రోజు రావి చెట్టును తాకితే శని దోషాలు పోతాయి. ఆ రావి చెట్టులోని అద్భుత శక్తులు మీలోనికి ప్రవేశిస్తాయి. ఒంట్లోని రోగాలు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ శరీరంలోని అలసట, నీరసము పోతాయి. ఒక గంటలోనే మీ ఒంట్లోని చెడు శక్తులన్నీ కూడా పోతాయి. మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ కష్టాలు, బాధలు పోయి రాజయోగం పడుతుంది. అత్యుత్తమ ఔషధ గుణాలు ఉన్న చెట్లలో రావి చెట్టు ఒకటి. రావి చెట్టు దగ్గర కాస్త సమయం గడిపితే ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అందుకే దేవాలయాల్లో రావి చెట్టును పెడుతూ ఉంటారు. హిందూ సాంప్రదాయాల్లో రావి చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. చెట్లను పూజించడం మన హిందూ సాంప్రదాయాలలో ఒకటి. కొడుకును కనడం కన్నా బాటలో మహావృక్షాలను నాటడం వల్ల పుణ్యమని భవిష్యత్తు పురాణం చెబుతుంది. అన్ని వృక్షాలలో కెల్లా రావి చెట్టు పరమ పవిత్రమైనదని శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. రావి చెట్టును విష్ణు నివాసంగా పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమ భక్తులు అయిన హిందువులు తమ ప్రాణాలను సైతం వదిలిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. రావి చెట్లు వేరుల్లో మహాశివుడు, చెట్లు కండంలో కొమ్మల్లో నారాయణుడు, ఆకులలో హరి, చెట్టు కాయలలో సకల దేవతలు మరియు గురువు కొలువై ఉంటారు. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపం రావి చెట్టు అని విశ్వసిస్తూ ఉంటారు. రావి చెట్టును పూజించడం వల్ల శనీశ్వరుని బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ చెట్లలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ చెట్లు యొక్క బెరడు, ఆకులు ఎన్నో వ్యాధులు నివారణకు ఉపయోగపడతాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. రావి చెట్లను పూజించడం హిందూ మతంలో చాలా ముఖ్యమైన ఆచారం. దాదాపుగా ప్రతి దేవాలయంలోనూ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టును భగవత్ స్వరూపంగా హిందువులు భావిస్తూ ఉంటారు. మన పురాణాలలో కూడా రావి చెట్టు గురించి ప్రస్తావన ఉంది. రాత్రిపూట కూడా ఆక్సిజన్ను అందించే అతి తక్కువ చెట్లలో రావి చెట్టు ఒకటి. రావి చెట్టు అనేక రోగాలను నయం చేస్తుంది. దారిలో ఉన్న హానికరమైన బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులు తమ దివ్య ఆయుధాలను రావి చెట్లు పైన ఉంచుతారని పురాణ గాథలు చెబుతున్నాయి. ఒక్కసారి కష్టపడడం అలవాటు అయిన వారికి సుఖపడడం చాలా తేలిక అవుతుంది. సుఖపడిన వారికి కష్టపడడం తెలియదు. అది బాధాకరంగా ఉంటుంది. కానీ శనిగ్రహం అలా కాదు. కష్టాన్ని ఇచ్చి తర్వాత కష్టపడిన దానికి ప్రతిఫలం ఇస్తాడు. అలాగే సుఖాన్ని కూడా ఇస్తాడు. అది ఎంత ఆనందదాయకంగా ఉంటుందో ఎవరికి వారే అనుభవిస్తే గానీ తెలియదు.
అది ఒకరు చెప్పేది కూడా కాదు. మీకున్న శని బాధలు తీరాలంటే శని త్రయోదశి రోజు ఈ స్తోత్రాన్ని తప్పనిసరిగా 108 సార్లు పఠించాలి. నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయ మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల మీకున్న బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. శని త్రయోదశి రోజున శని భగవానుడికి చేసే పూజ పునస్కారాలు, దాన ధర్మాలు మామూలు సమయంలో చేసే వాటికంటే అధిక శుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే ఈ సమయంలో చేసే పాపాలు కూడా అధిక చెడు ఫలితాలను ఇస్తాయి. జాతకరీత్యా శని దశ బాగలేని వారు, అంతర్దశలు జరుగుతున్నవారు, ఏలనాటి శని, అష్టమి శని, అర్ధాష్టమ శని వలన ఎవరైతే పీడింపబడుతున్నారో అటువంటి వారందరూ కూడా ఈరోజు శని పరిహారాలు అంటే నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయడం, ఉపవాసం ఉండడం, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి ఆవరణలో దీపం పెట్టడం, కాకికి అన్నం పెట్టడం, నల్ల కుక్కకు అన్నం పెట్టడం, నల్లని గొడుగు, నల్లని వస్త్రాలు, నల్ల నువ్వులు, తోలు వస్త్రాలు, నవధాన్యాలు, ఇనుము, నువ్వుల నూనె దానం చేయడం వలన మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఈ విధంగా శనిని పూజించి ఆరాధిస్తే బద్ధకము, చెడు ఆలోచనలు, రోగాలు, అపమృత్యు దోషాలు, దారిద్రము తొలగిపోతాయి. అలాగే వృత్తిపరమైన సమస్యలు, వివాహంలో ఆటంకాలు, శత్రు భయము, కోర్టు సమస్యలతో ఉన్నవారి సమస్యలు కూడా తొలగుతాయి. శనిగ్రహం యొక్క తీవ్ర ప్రభావం లేదా దోషం తొలగిపోవాలంటే శని త్రయోదశి రోజు ఒక గిన్నెలో ఆవాల నూనె లేదా నువ్వుల నూనె తీసుకొని అందులో మీ ముఖాన్ని చూసి ఆ గిన్నెలో నూనెను శని దేవుని ఆలయంలో సమర్పించండి. శని దేవునికి నువ్వుల నూనెతో పాటు ఆవ నూనె అంటే కూడా చాలా ఇష్టం. కాబట్టి ఇలా చేయడం వల్ల శనిదేవుడు సంతోషిస్తాడని పండితులు చెబుతున్నారు. ఎంతో పవిత్రమైన మరియు శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఈ శని త్రయోదశి రోజున కుక్క కనిపిస్తే ఈ మాట అనండి చాలు, మీ దిశ తిరిగిపోతుంది. సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కుక్కలు ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరలో ఉంటాయి, వీధుల్లో తిరుగుతూ ఉంటాయి, గ్రామాలకు కాపలాగా ఉంటాయి. అందుకే కుక్కలను గ్రామ సింహాలు అని పిలుస్తూ ఉంటారు. వీధి కుక్కలకు ప్రతిరోజు ఏదో ఒక ఆహారం పెడితే చాలు మంచిదని మన శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. కొంతమంది మూగ జీవులైన కుక్కలను ఊరికే కొడుతూ ఉంటారు, వాటిని హింసిస్తూ ఉంటారు. అవి ఏమి చెయ్యకపోయినా సరే వాటిని బాధిస్తూ ఉంటారు. కానీ అలా కుక్కలను, ముఖ్యంగా వీధి కుక్కలను ఊరికే హింసిస్తే శనీశ్వరుడి ఆగ్రహానికి గురవుతారు. కుక్కలను బాధించే వారిని శనీశ్వరుడు ఖచ్చితంగా బాధిస్తాడు. దానిలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి ఎప్పుడు కూడా వీధి కుక్కలను కొట్టవద్దు. కొడితే మాత్రం శనీశ్వరుడి కోపానికి గురవుతారని గుర్తుంచుకోండి. శనిదేవునికి మూగజీవులు అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా కాకులు, కుక్కలు అంటే శనిదేవుడికి చాలా ఇష్టం. కాకిని శనిదేవుని వాహనంగా చెబుతారు. శని త్రయోదశి రోజు మీకు ఏ సమయంలో వీధి కుక్కలు కనిపిస్తే వాటికి ఉప్పుని ఆహారంగా పెట్టండి. ఉప్పుని ఆహారంగా పెట్టడం వలన ఆ కుక్కలు మీపై విశ్వాసాన్ని కలిగి ఉంటాయి. ఉప్పు తిన్న విశ్వాసం అనే సామెత ఉంది కనుక ఈరోజు కుక్కలను ఉప్పుని పెట్టండి. ఉప్పు అంటే డైరెక్ట్గా ఉప్పుని తీసుకొని వెళ్ళి కుక్కలకు పెడితే అవి తినవు. ముందు కొంచెం అన్నంలో తీసుకొని, అంటే మీరు ఇంట్లో వండుకున్న అన్నం తీసుకొని ఆ అన్నంలో పాలు కానీ పెరుగు కానీ కలపండి. పాలు పెరుగు లేకపోతే మీరు వండుకున్న కూరను అయినా సరే కలుపుకోవచ్చు. అన్నంలో పెరుగును కానీ పాలను కానీ కూరను కానీ మిక్స్ చేసి ఆ తర్వాత అన్నంపై చిటికెడు ఉప్పును కూడా వేయండి. అంటే సాల్ట్ వేయండి. కల్లు ఉప్పు అయినా సరే వేయవచ్చు. జస్ట్ చిటికెడు ఉప్పు వేయండి చాలు. ఈ ఉప్పు వలన మీ రుచి ఏమి మారకుండా ఉండేలాగా రవ్వంత ఉప్పు అన్నం మీద చల్లండి. ఆ తర్వాత ఆ ఉప్పుని కలిపిన అన్నాన్ని కుక్కకు పెట్టండి. మీకు ఏ సమయంలోనైనా కుక్క కనిపించిన ఆ కుక్కను దగ్గరకు పిలిచి ఈ ఉప్పును కలిపిన అన్నాన్ని తినిపించండి. ఒక కుక్క కనిపిస్తే ఆ ఒక్క కుక్కకి పెట్టండి. లేదా 2-3 కుక్కలు వస్తే వాటన్నిటికీ కూడా కలిపి ఈ అన్నాన్ని పెట్టండి. మీరు పెట్టిన ఆహారాన్ని నల్ల కుక్క తింటే ఇంకా చాలా మంచిది. ఇలా మీరు పెట్టిన అన్నాన్ని కుక్కలు తింటున్న సమయంలో ఓం శ్రీం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు పలకండి. కుక్కలు అంటే శనిదేవుడికి ఎంతో ఇష్టం. ఈరోజు కుక్కలకు ఆహారం పెట్టి ఈ మంత్రాన్ని పఠిస్తే శనీశ్వరుడు మిమ్మల్ని తప్పక అనుగ్రహిస్తాడు. అలాగే శని దోషాలు పోతాయి. మీకున్న కష్టాలు బాధలు తొలగిపోతాయి. అలాగే మీకు ఎంతో పుణ్యం వస్తుంది. మీ దశ మారిపోతుంది. శనీశ్వరుడి అనుగ్రహంతో మీకు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ఈ శని త్రయోదశి రోజు కుక్క కనిపిస్తే అందరూ మేము చెప్పిన విధంగా చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.